హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క యూట్యూబర్స్కి కూడా నా హృదయపూర్వక వందనాలు. మనం ఈరోజు ఎరుకుల భాష నుండి ఎరుకుల భాషలో వాక్యాలు ఎలా మాట్లాడాలి మనం ముఖ్యంగా ఈరోజు తెలుసుకుందామండి. ఇక్కడ క్వశ్చన్ చూడండి, ఇక్కడ ఏముందంటే తిండ్రికి రా అనేసి ఉంది. ఏముంది? తిండ్రికి రా. తిండ్రికి రా అంటే దీనికి మన ఎరుకుల భాషలో తిండ్రికీరి అనేసి అంటారు. మన ఎరుకుల భాషలో తిన్నావా అనే క్వశ్చన్ ఎలా అడుగుతామంటే తిండ్రికీరా అనేసి అంటాం. దీనికి మన ఎరుకుల భాషలో సమాధానం ఏంటంటే తిండ్రికీరి. నెక్స్ట్ ఓగక్కిరా అంటే వెళ్తున్నారా లేదా పోతున్నారా. ఓగక్కిరా అంటే ఓగక్కిరి అంటే వెళ్తున్నాను. నెక్స్ట్ వారక్కిరా అంటే వస్తున్నావా అని క్వశ్చన్. వారక్కిరి అంటే వస్తున్నాను. నెక్స్ట్ కాలేజ్ కీదా, కాలేజ్ కీదు. రాసికీరా, రాసికీరి. గమనించండి మీరు, ఇక్కడ తిండ్రికీరా అంటే రాకు ఇక్కడ దీర్ఘం వచ్చింది. మనం ఆన్సర్ చెప్పేటప్పుడు తిండ్రికిరి. నెక్స్ట్ ఓగక్కిరా అంటే ఇక్కడ రాకు దీర్ఘం వచ్చేసింది. మన ఎరుకుల భాషలో ఆన్సర్ చెప్పేటప్పుడు ఓగక్కిరి. నెక్స్ట్ వారక్కిరా అంటే వారక్కిరి. ఇక్కడ రాకు దీర్ గుడి వచ్చింది. ఇక్కడ నెక్స్ట్ రాకు క్వశ్చన్ దీర్ఘం ఉందండి క్వశ్చన్లో. చూడండి, కాలేజ్ కీదా అంటే ఇక్కడ దీర్ఘం వచ్చింది దా అనేసి. మనం ఆన్సర్ చెప్పేటప్పుడు కాలేజ్ కీదు. కాలేజ్ కీదా అంటే కాలేజ్ ఉందా, కాలేజ్ కీదు అంటే కాలేజ్ ఉంది. నెక్స్ట్ రాసికీరా అంటే రాసావా, రాసికీరి. నెక్స్ట్ పెన్ను కీదా అంటే పెన్ను కీదు అంటే పెన్ను ఉంది. పెన్ను కీదా అని క్వశ్చన్ అడుగుతున్నాం. ఇప్పుడు చెప్పండి, పెన్ను కీదా అనే దానికి మన ఎరుకుల భాషలో ఏమంటారు? పెన్ను కీదు. నెక్స్ట్ వంది కీదా అంటే క్వశ్చన్ వచ్చిందా అంటే సపోజ్ అమ్మ వచ్చిందా అంటే అమ్మ వంది కీదా. ఆన్సర్ ఏమొస్తుంది? వంది కీదు. వంది కీదా, వంది కీదు. సదవక్కిరా అంటే చదువుతున్నావా, సదవక్కిరి అంటే చదువుతున్నాను. ఫ్రెండ్ వందికీదా అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, అమ్మ వచ్చిందా అంటే అమ్మ వందికీదా అనేసి. ఫ్రెండ్ వందికీదా అంటే ఫ్రెండ్ వచ్చిందా, ఫ్రెండ్ వందికీదు. ఫోన్ సేందికీరా అంటే ఫోన్ చేసినారా, ఫోన్ సేందికీరా, ఫోన్ సేందికీరి అంటే కీరి అనేది ఆన్సర్. ఇక్కడ చూడండి, ఆన్సర్లో మనం కీరి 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 అంటే ఇక్కడ దాకు దీర్ఘం వచ్చింది కాబట్టి ఇక్కడ దాకు గుణింతం వచ్చింది, కొమ్ము అనే గుణింతం. దాకు దీర్ఘం, దాకు కొమ్ము అనే గుణింతం. చూడండి దు, మళ్ళీ ఇక్కడ రా అంటే రీ వచ్చింది. ఇక్కడ దాకు దీర్ఘం అంటే దాకు కొమ్ము వచ్చింది. లాస్ట్లో దాకు దీర్ఘం అంటే దాకు కొమ్ము వచ్చింది. లాస్ట్లో రా రీ, మళ్ళీ ఇక్కడ లాస్ట్లో దాకు దీర్ఘం, మళ్ళీ ఇక్కడ లాస్ట్లో దాకు గుణింతం అనేది కొమ్ము అనే గుణింతం. ఫోన్స్ ఎందుకీరా అంటే ఆన్సర్ ఏమొస్తుంది? ఫోన్స్ ఎందుకీరి. ఫోన్స్ ఎందుకీరా అంటే ఫోన్ చేసినారా, ఫోన్స్ ఎందుకీరి అంటే ఫోన్ చేసినాను. తన్ని కుడిసికీరా అంటే తన్ని కుడిసికీరి. తన్ని అంటే ఇక్కడ మనకి నీరు, తన్ని కుడిసికీరా అంటే నీళ్లు తాగినారా, నీళ్లు తాగినాను అంటే తన్ని కుడిసికీరి.
నెక్స్ట్ వారక్కిరా అంటే వస్తున్నావా, వారక్కిరి అంటే వస్తున్నాను, యాటికీర అంటే ఎక్కడున్నావు, ఇటే కీరి అంటే ఇక్కడే ఉన్నాను. చూడండి, యా యాటి కీరా, ఇక్కడ రాకు దీర్ఘం, ఇక్కడ కూడా రాకు దీర్ఘం. సో ఆన్సర్లో మనం చెప్పేటప్పుడు ఏమొచ్చింది? రాకు గుడి అనే గుణింతం వచ్చింది. యాటి కీరా అంటే ఇటే కీరి అంటే ఇక్కడే ఉన్నాను అనేసి. ఏం చెయ్యక్కరా అంటే ఏం చేస్తున్నావు అంటే పని చెయ్యక్కరంటే పని చేస్తున్నాను అనేసి. గమనించారా ఇక్కడ మీరు? రాకు దీర్ఘం రాకు గుడి, రాకు దీర్ఘం రాకు గుడి, రాకు దీర్ఘం రాకు గుడి, దాకు దీర్ఘం. ఇక్కడ దా ఉంటే గిన లాస్ట్లో దాకు కొమ్ము అనే గుడింతం వస్తుంది. ఇక్కడ రాకు దీర్ఘం అని ఉంటే మనకు లాస్ట్లో ఇక్కడ రాకు గుడి అనే గుడింతం వస్తుంది. మనం ఇక్కడ ఇదే పదంతో మనం సెంటెన్స్ ఎలా చేయాలి? తిండ్రి తిండ్రి కీరా అంటే క్వశ్చన్, తిండ్రి కిరి అంటే ఆన్సర్ తిన్నాను అనేసి. మనం ఇక్కడ కలి అంటే మన ఎరుకుల భాషలో అన్నం అనేసి అంటారు. కలి తిండ్రి కలి తింగి కలి తింగక్రి అంటే అన్నం తింటున్నాను అనేసి. మనం దీనికి క్వశ్చన్ ఏమొస్తుంది? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఇక్కడ కలి తింగక్రి అనే పదానికి మనం క్వశ్చన్ ఎలా వేయాలి? నెక్స్ట్ నాను ఊరుకు ఓగక్కిరి. ఇప్పుడు దీనికి కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి. నాను ఊరుకు ఓగక్కిరి అంటే దీనికి క్వశ్చన్ మనం అటు సైడ్ ఉన్న వాళ్ళు క్వశ్చన్ మనకి ఎలా అడుగుతారు? నెక్స్ట్ నాను హైదరాబాదుకు వారక్కిరి, దీనికి కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం క్వశ్చన్స్ ఎలా అడుగుతామనే వాటన్నింటిని కూడా మీరు వీటన్నింటికి హోంవర్క్ చేయండి. అంటే కామెంట్ సెక్షన్లో మనం క్వశ్చన్ ఎదుటి వారితో ఎలా వేస్తారు. నేను ఇక్కడ ఆన్సర్ రాశాను చూడండి. ఆన్సర్లో కలి తింగక్కిరి, నాను ఊరుకు ఓగక్కిరి, నాను హెచ్వైడికు వారక్కిరి, నంగ కాలేజు కీదు, నంగ కాలేజు కీదు, లెటర్ రాసికీరి, బ్లూ పెన్ కీదు, నంగ అమ్మ వంది కీదు, పేపర్ చదవక్కిరి, నంగ ఫ్రెండ్ వంది కీదు, నంగ అమ్మ ఫోన్ సేంది కీదు, ఫిల్టర్ తన్ని కుడిసికీరి, నాను కాలేజుకు వారక్కిరి, నాను ఇటే కీరి. గమనించండి, నేను ఒక టూ టూ సెంటెన్స్కి నేను క్వశ్చన్ చేస్తాను. మీరు మిగతా వాటినింటికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కలి తింగిక్కిరా, కలి తింగక్కిరి అంటే దీనికి మనం క్వశ్చన్ ఎలా అడుగుతామంటే కలి తిండ్రికీరా. ఇక్కడ చూడండి, ఇక్కడ కలి అని పెట్టిస్తే అయిపోయి సెంటెన్స్. కలి తిండ్రికీరా, కలి తింగక్కిరి. కలి తిండ్రికీరా అంటే అన్నం తిన్నారా, కలి తింగక్కిరి అంటే అన్నం తిన్నాను, అన్నం తింటున్నాను. నెక్స్ట్ ఓగక్కిరా, ఓగక్కిరి. ఓగక్కిరా అంటే వెళ్తున్నావా లేదా పోతున్నావా, ఓగక్కిరి అంటే వెళ్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ సెంటెన్స్ మనం దీన్ని ఎలా చేశాను? నాను ఊరుకు ఓగక్కిరి అంటే నే నా ఇక్కడ నాను అనే పదాన్ని మన తెలుగులో చూసుకుంటే నేను వస్తుంది. నేను అంటే మన ఎరుకుల భాషలో నాను అనేసి అంటారు. నాను ఊరుకు ఓగక్కిరి. ఇక్కడ క్వశ్చన్ చేయండి మీరు ఎలా చేయాలంటే నేను ఇక్కడ నువ్వు ఊరికి వెళ్తున్నావా అంటే నేను అనే పదాన్ని మన ఎరుకుల భాషలో నీను అనేసి అంటారు. నేను ఊరుకు ఓగక్కిరా, రాకు దీర్ఘం వచ్చేస్తుంది. ఇంకొకటి ఇక్కడ రీకు గుడి ఉన్న చోట అంతా కూడా మనం వేరే వాళ్ళతో క్వశ్చన్ వేయాలంటే రాకు దీర్ఘం వస్తుంది. చూడండి ఇక్కడ నాను హైదరాబాదుకు వారక్కిరి, క్వశ్చన్ ఏమొస్తుంది? నేను హైదరాబాదుకు వారక్కిరా. నంగ కాలేజ్ కీదు, క్వశ్చన్ ఏమొస్తుంది? నింగ కాలేజ్ కీదా. లెటర్ రాసికీరి, దీని క్వశ్చన్ ఏమొస్తుంది? లెటర్ రాసికీరా. రాకు దీర్ఘం ఉన్నవన్నీ కూడా మన ఎరుకుల భాషలో ఎదుటి వారితో క్వశ్చన్ వేయాలి. చూడండి ఇక్కడ నేను అన్నీ ఒకసారి చెప్తాను మీకు. కలి తింగక్కిరా, నేను ఊరుకు పోగక్కిరా, నేను హైదరాబాద్కు వారక్కిరా, నింగ కాలేజ్ కీదా, లెటర్ రాసికీరా, బ్లూ పెన్ కీదా. మీరు నెక్స్ట్ వీటన్నింటికి కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముఖ్యంగా నన్ను చాలామంది కూడా ఆదరిస్తున్నందుకు, మన ఎరుకుల భాష నేర్చుకోవడం కోసం ముందుకు వచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను డైలీ కూడా మీకు క్లాసెస్ అప్డేట్ ఇస్తాను. Thank you so much.